శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. మన శరీరములో విశ్వకర్మ పరబ్రహ్మ నెలకొల్పినటువంటి షట్చక్రములను గురించి, ఆ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, విశుద్ధ, ఆజ్ఞా, సహస్రార చక్రములు, వాటి యొక్క అంశములను గురించి ఈరోజు తెలుసుకుందాం. వాస్తవంగా ఈ యొక్క జీవుడికి ముందుగా కొన్ని ఆగమ ఆగమపరమైనటువంటి అంశాలను ప్రస్తావించుచు, ఇట్లా మూడు బొట్లు, ఇట్లా నిలువు బొట్లు, ఇట్లా బియ్యపు గింజ ఆకారంలో పెట్టుకోవటము, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆగమ శాస్త్రం అని మేము ఆ శాఖ వాళ్ళమండి, ఇటువంటి విధానం అంతా కూడా చెప్పుకొస్తూ ఉంటారు. వాస్తవంగా ఈ మనం నిర్మించేటువంటి అంటే మనం పెట్టుకునేటువంటి ఈ అడ్డబొట్లు యొక్క పరమార్థం మా గురువులు మాకు తెలియపరిచినటువంటి అంశం గురించి ఇప్పుడు మేము ప్రస్తావిస్తాం. జీవాత్మ అంటే తన్ను తాను ఎరిగి తన శరీరం గురించి, తన జీవాత్మ స్థితిని గురించి, తన సమాజం గురించి, తన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను గురించి, ధర్మం గురించి, దైవం గురించి, గురువులను గురించి, పెద్దలను గురించి, ఇటువంటి విషయాలన్నీ కూడా స్పష్టంగా తనలో తాను మదన చేసుకొని తనకు ఏది యోగ్యమో అది ఆచరించుచు నలుగురికి మంచి మార్గదర్శనం అయ్యేటువంటి విధానము అది జీవాత్మకు ఉండవలసినటువంటి ప్రథమ మెట్టు. ఇంకా ప్రకృతి ధర్మాలను అనుసరించడం, ప్రకృతి విధి విధానాలను మనం పాటించడం, ప్రకృతిలో ఉన్నటువంటి క్రమశిక్షణని, ధర్మాన్ని, ప్రకృతిలో మనకు ఈ ప్రకృతి ద్వారా అందించినటువంటి సమస్తము ఏదైతే అంటే ప్రకృతిలో ఉన్నటువంటిది ఏదైతే మనకు ఉపయోగపడుతుందో అది ఈ జీవుడికి అందించినటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ వంశస్థులైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశస్థులు, మనకి బ్రహ్మజ్ఞానపరమయ్యి జ్ఞానస్వరూపమైనటువంటి గురువులు, ఈ యొక్క ఆచార్యులు, వీళ్ళ యొక్క అంశములను గురించి మనము తెలుసుకోవటం ఈ జీవాత్మ స్థితి. తర్వాత తన్ను తాను ఎరిగినటువంటి వాడికి భగవత్ స్వరూపం అంటే రెండోది ఆత్మజ్ఞానపూర్వపు కర్మానుష్ఠానము అన్నారు. ఈ యొక్క ఆ ఆత్మజ్ఞానం పొంది కేవలం ఆ ఆత్మజ్ఞానం ఎప్పుడైతే మనం పొందుతామో ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువుని ఏ విధంగా మనము ఉపయోగపెట్టుకోవాలి, ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, చిత్ర విచిత్రమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి గోచరించి అప్పుడు భగవత్ స్వరూపము విశ్వకర్మ పరమాత్మ యొక్క గొప్పతనాన్ని మనము అర్థం చేసుకొని కేవలం జ్ఞానరూపంగా మనం పరమాత్మను అర్థం చేసుకున్నప్పుడు ఈ జీవుడికి ఆత్మ, మనస్సు, బుద్ధి, అహంకార, చిత్తాలనేటువంటివి నిలబడతాయి. అప్పుడు మనం పదవ తరగతి అంటే ఈ నామాలకి మనం పెట్టుకున్నందుకు పదవ తరగతి మనం పూర్తి చేసినట్లు, అంటే ఉదాహరణకి తరగతులను ఒక్కాణించడం జరుగుతుంది. తరువాత తన్ను తాను పరమాత్మని కేవలం జ్ఞానరూపంగా అర్థం చేసుకొని ఈ యొక్క మనస్సు, బుద్ధి, అహంకార చిత్తాలు ఏకస్థితిలోకి వెళ్ళి ఈ జీవుడి యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకున్నటువంటి క్రమంలో అతనకు ఆత్మ పరిపక్వత అనేది ఏర్పడి శ్వాస మీద ధ్యాస నిలబడుద్ది. అప్పుడు మన హంసవాహనం సో హం సో అనే హంసవాహనం మీద విశ్వకర్మ, హం అనే హంసవాహనం మీద వైశ్వకర్మని ఉంటారు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహే తన్నో హంస ప్రచోదయాత్ అన్నారు. ఇక్కడ నాలుగు హంసలు ఉన్నాయి. రెండు హంసల గురించి చెప్పాం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఈ యొక్క సో అనేటువంటి హంసవాహనం మీద ఉండేటటువంటి విశ్వకర్మవు, హం అనేటువంటి హంసవాహనం మీద ఉచ్ఛ్వాస అనే హంసవాహనం మీద ఉన్నటువంటి నిశ్వాస, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని ఉనికి అన్నారు. అంటే ఈ జీవుడి యొక్క ఉనికి అంటే సో అనేటువంటి శ్వాస తీసుకున్నప్పుడు సో అనే హంసవాహనం మీద విశ్వకర్మ, హం అనేటువంటి హంసవాహనం మీద వైశ్వకర్మణి, వీళ్ళ ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఈ జీవుడికి నడిచేటువంటి క్రమాన్ని అర్థం చేసుకుని ఈ జీవుడి యొక్క ఉనికి ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటి సూర్య చంద్రనాడులు అంటే సూర్యనాడి చంద్రనాడులు ఉండేటువంటి అంశం మీద శ్వాస మీద మనం ధ్యాస నిలిపినప్పుడు ఈ యొక్క సుషుమ్న నాడిత్రయంగా అంటే శిశు మూడో భాగంగా ఈ ఇడ పింగ్ సూర్యనాడి చంద్రనాడులు, ఈ యొక్క సూర్య చంద్రనాడులు ఉండేటువంటి అంశం మీద ఈ మధ్యలో పెట్టేటువంటి ఈ సుషుమ్న నాడి, వీటికి ఊర్ధ్వపుండ్రము ఊర్ధ్వపుండ్రము అని పేరు. అంటే పదవ తరగతి ఈ యొక్క ఈ అడ్డగీతలో ఈ మనం పెట్టుకునేటువంటి ఏదైతే మనం చెప్తున్నామో త్రిపుండరం, త్రిపుండరం అనేటువంటి పదవ తరగతి అయితే ఊర్ధ్వపుండరం అనేది మనం తర్వాత తరగతి అని చెప్పి పదకొండవ తరగతి అని అనుకోవచ్చు. ఈ రెండును పూర్తి చేసుకున్నటువంటి వాడు శ్వాస మీద ధ్యాస నిలబడి తన్ను తాను అర్థం చేసుకోవటానికి, ప్రకృతి ధర్మాలను అర్థం చేసుకోవటానికి బ్రహ్మ విద్యకి ఆధారమైనటువంటి ఈ యొక్క సుషుమ్నత్రయంగా మన ఇక్కడ వెన్నుముక కింద భాగంలో మూలాధార చక్రం ఊర్ధ్వ కుండలిని అధో కుండలిని ఆ స్థాయిలో ఉండేటువంటి శక్తి సామర్థ్యానికి మా ముద్దుల కుమారుడైనటువంటి నాగరాజు అక్కడ చుట్ట చుట్టుకొని ఉండటం జరుగుతుంది ఉండటం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ స్థితిగతులను మనం పొందుతామో ఊర్ధ్వ కుండ ఊర్ధ్వ కుండలని అధో కుండలని ఈ యొక్క ప్రకృతి ధర్మాల్లో ఉన్నటువంటి ఏ ఈ జీవుణ్ణి నడిపించేటువంటిది దైవశక్తితో ఈ జీవుణ్ణి అనుసంధానం చేసేటువంటి మూలాధార చక్రంలో మనకి ప్రారంభమవుతుంది. ఊర్ధ్వ కుండలిని వారు అంటే విశ్వబ్రహ్మ మహాదేవులు లేదా మనం భావించేటువంటి పరమాత్మ అనుకుంటే, అదేవిధంగా అదో కుండలని శక్తి స్వరూపం, ఈ ప్రకృతి పురుషుల యొక్క కలయికతో ఉద్భవించినటువంటిదే ఈ మూలాధారానికి గణపతి అధిపతి అన్నారు. అందుకే కాబట్టి ఏ పూజా కార్యక్రమంలోనైనా మొట్టమొదట గణపతి పూజ చేయటానికి కారణం అదే. తర్వాత ఈ మా ముద్దుల బాలకుమారుడైనటువంటి నాగరాజు ఆ యొక్క శక్తితో ఈ జీవుణ్ణి నడిపించడం అనేది జరుగుద్ది. ఈ యొక్క మూలాధార స్వాధిష్టాన మణిపూరక విశుద్ధ ఆగ్నేయ చక్రాలు వీని ద్వారా అంటే అక్కడ అమ్మ శక్తిని నెలకొల్పడం. అదే కొంతమంది శాక్తేయాగమని శాక్తాగమని ఇటువంటివన్నీ చెప్పుకొస్తుంటారు. అది పన్నెండవ తరగతి. ఈ గాణాపత్యం, ఈ యొక్క గణపతిని అర్థం చేసుకొని పూజల్లో మనం వినియోగించుకోవటం అనేది అది గాణాపత్యం అన్నారు. ఈ యొక్క ఈ మా ముద్దుల బాలకుమారుడైనటువంటి నాగరాజు ఈ ఒక్కొక్క ఈ మన షట్చక్రాల్లో ఉండేటువంటి అంశాన్ని మీకు ఇప్పుడు నేను వివరించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ చెప్పుకోయి త్రిపుండరము ఊర్ధ్వపుండరము అనేది మతాలు కాదు, అదేవిధంగా ఆగమ శాస్త్రాలతో అనుసంధానం అయినప్పటికీ అవి ప్రత్యేకించి శాఖలు కాదు. అవి ఈ జీవుడు వృద్ధిని పొందటానికి అన్నీ ఒక్కొక్క దశ ఒక్కొక్క దశ దాటుకొని పోవటమే అది ఈ యొక్క జ్ఞానానికి మూలమైనటువంటి అంశం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి విషయాల్లో సదా ప్రభాత సమయే బద్ధ పద్మాసన స్థిత షట్చక్ర చింతనం కుర్యాద్యదోక్తమజప్రగ పాక్రమం అజపానామ గాయత్రి మునీనాం మోక్షదాయిని అస్యా సంకల్ప మాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. ఆ పద్మాసనం వేసుకొని కూర్చొని షట్చక్రాల మీద చింతించుచు జపాక్రమములను గావించి అజప గాయత్రి అంటే అజపము ద్వారా మోక్షదాయని అయినటువంటి గాయత్రి స్వరూపాన్ని, అంటే గాయత్రి అనేటువంటిది మంత్రములో ఉండేటువంటి శక్తి స్వరూపము, దానికి రూపనామక్రియలకు అనుసంధానం అయి కారణమై కారణ అతీతం కూడా అయి ఉంది. ఇక్కడ కారణ అతీతమై ఉన్నది కాబట్టి ఆ రూపాన్ని కానీ క్రియలను కానీ ఏ ఒక్కటి జ్ఞానస్వరూపానికి అది కేవలం జ్ఞానస్వరూపంగా అర్థమయ్యేటువంటి ఛందస్సుతో అనుసంధానమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటిదే కానీ ఇంకా మరి ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ దానిని సంకల్పించి ఆ విధంగా అంటే ఆ యొక్క మోక్షదాయిని యగు అంశమును ఆ యొక్క దానిని మనం సంకల్పించి సకల పాపములను మానవుడు విధు మానవుడు విడుదల పొందుటకై, అంటే పాపములు అనేటువంటిది ఏందయ్యా అంటే జీవుల్లో ఏర్పడేటటువంటి కల్మషాలు. అంటే పాపములంటే ప్రత్యేకించి ప్రపంచంలో భౌతికంగా చేసేటువంటి అంశంలోనే కాదు, మానసికంగా కానీ శరీరంతో చేసేటువంటివి, వాక్కుతో చేసేటువంటివి, మనసుతో చేసేటువంటివి, అంటే ఆ దాన్ని కూడా పాపములుగానే పరిగణించడం పడుతుంది. ఈ విధంగా మూలాధార స్వాధిష్టానం మణిపూరకమేవచ అనాహతం విశుద్ధాఖ్యామాజ్ఞా షట్చక్రముచ్యతే. మూలాధారాయిని స్వాధిష్టానము మణిపూరకము అనాహతము విశుద్ధ ఆగ్నేయ షట్చక్రమితి నిర్మితం విశ్వకర్మణః.
ఈ విశ్వకర్మ వీటిని ఈ జీవుణ్ణి నడిపించడానికి నిర్మించడం జరిగింది. ఈ విధంగా ఈ ఉదాహరణకి మనం ఈ మూలాధారం అంటే గణపతి అధిపతి గణపతి పూజ, స్వాధిష్టానానికి బ్రహ్మ అధిపతి అంటే మను బ్రహ్మ, మయ బ్రహ్మ, చష్టు బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ పంచ పరబ్రహ్మ ఋషుల యొక్క అంశతో వెలువడినటువంటి ఈ జీవుడికి అధిపతులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఈశ్వర, ఈ యొక్క స్వరమే ఈశ్వరుడు మహేశ్వర. తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్టుగా విశ్వకర్మ వైశ్వకర్మని ఉన్నటువంటిది ఏదైతే విశుద్ధ చక్రము, ఈ జీవుణ్ణి నడిపించేటువంటి క్రియలు ఎక్కడి నుంచి. తర్వాత ఆజ్ఞా చక్రము, గురుదేవులు శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు, అనాది పురుషుడు, ఆది కాలం కంటే కూడా ముందున్నటువంటి అనాదచల పరిపూర్ణుడు, విశ్వబ్రహ్మ హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి వీరప్పయ్య స్వాములు వారు, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు, కాలానికి అతీతంగా ఉండినటువంటి అఖండాత్మ. నేను ఈ యొక్క ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సాధారణమైన ఇప్పుడు మొన్న ఇటీవల రెండు మూడు వందల ఏళ్ల క్రితం అవతరించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి అంశం కాదు నేను చెప్తుంది. ఆయన సస్యస్వరూపంగా ఈ యొక్క భూమి మీద సంచరి జీవాత్మగా సంచరించినటువంటి అంశం గురించి కాదు. నేను ఆత్మస్వరూపుడిగా, పరమాత్మ స్వరూపుడిగా, పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపుడిగా, పరమాత్మ పరబ్రహ్మ స్వరూపం కంటే కూడా ముందు, అనాది కాలం కంటే కూడా ముందు అనాదచల పరిపూర్ణ ఆత్మ అయినటువంటి వీరప్పయ్య స్వాముల వారు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఆయన యొక్క తత్వాన్ని మీకు వివరించడం జరుగుతూ ఉంది. ఈ మూలాధారే లింగ దేశే నాభ్యాం హృదయ కిం కంఠయే భృగువోర్మధ్యే బ్రహ్మరంధ్రే క్షమాశ్చ కాని చింతయేత్ ఆధారం తు చతు దశాల సమం వాసాస్తవర్ణాశ్రమం స్వాధిష్టానమపి ప్రభాకరం సమం బాలాంస్తశ్చక్రకం రక్తాభం మణిపూరకం దశదళం రాజ్యఫంకారాంతకం పత్రైర్ద్వాదశిభిస్త్వనాహతపురం హైమం కఠాం తావృతం పత్రైः సర్వరుషోడశైః శర శశధరో జ్యోతిర్విశుద్ధాంతభుజహం హంసేత్యక్షరయుగ్మకం ద్వయదళం రక్తాభమాత్రాభుజం తస్మాదూర్ధ్వగతం ప్రభాసితం ఇదం పద్మసహస్రచ్చకం సన్ సత్యానందమయం సదాశివమయం జ్యోతిర్మయం శాశ్వతం. ఈ పురాణోక్తమైనటువంటి అంశాల్లో వీటిని మళ్ళీ ఒకానొక టైంలో పురాణాలు ఈ యొక్క సృష్టి ఆదిలో విశ్వకర్మ పరబ్రహ్మ అందించినటువంటి సాంద్రసింధు వేదం ఒకే వేదంగా ఉన్నటువంటి వాటిని సవరించి వాటిని నాలుగు చేసి వాటిలో ఉండేటువంటి పరమార్థాంశాలన్నీ కూడా కొన్ని పురాణోక్తంగా రాచి రచించిన క్రమంలో ఈ వాళ్ళు తిరగరాసే క్రమంలో ప్రధానమైనటువంటి విశ్వకర్మ తత్వాన్ని ఈ యొక్క స్వార్థభూయిష్టం కావచ్చు, లేదా ఇంకేదన్నా దానికి ఒక కారణం ఉన్నది, దాని యొక్క ఆ కారణం చేత కేవలం విశ్వకర్మకి అనుసంధానమైనటువంటివి మా పూర్వీకులు ఆధారపూరితంగా మాకు కొన్ని అప్పు చెప్పారు కాబట్టి మేము ఈనాడు ఖచ్చితంగా చెప్పగలగటానికి ఈ ఆ విధానం ఉన్నవి. ప్రత్యక్ష ఫలప్రదంగా ఇప్పుడున్నటువంటి కొన్ని ఇతిహా పురాణోక్తమైనటువంటి అంశాల్లో జగద్గురువులైనటువంటి వారి జగద్గురువులైనటువంటి విశ్వకర్మల గురించి, విశ్వబ్రాహ్మణుల గురించి ప్రస్తావనే ఉండదు. ఎందుకు ఉండదయ్యా అంటే సర్వం బోధయ బోధయ, అర్థం చేసుకున్నటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. ఈ పద్ధతి ప్రకారంగా ఈ మామూలుగా మనం పూజా కార్యక్రమంలో గణపతి పూజ ఎందుకు చేస్తామంటే ఎవరు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరయ్యా అంటే మూలాధారానికి గణపతి ఎలా అధిపతి అయ్యాడో అనేది వాళ్ళకి ఇంకా మనం అందరినీ కించపరచకూడదు కాబట్టి అది అవగాహన లేకపోయి ఉండొచ్చు. బ్రహ్మకలశం ఎందుకు పెడతారయ్యా అంటే స్వాధిష్టానానికి బ్రహ్మదేవుడు అధిపతి. అగ్ని హోమం ఎందుకు చేస్తామయ్యా అంటే ఈ యొక్క మయబ్రహ్మ విశ్వకర్మ రెండో ముఖము నుండి వెలువడినటువంటి మయబ్రహ్మ స్వరూపంగా ఉన్నటువంటి విష్ణుమయుడు, విష్ణుమయ బ్రహ్మ, విష్ణుమయ బ్రహ్మ ఇక్కడ ఉండి ఆయన మనకి ఆధారితమయ్యాడు కాబట్టి మణిపూరకం. ఈశ్వర, ఈ యొక్క స్వరమే ఈశ్వరుడు, ఈ ఈశ్వరాధిక ఆత్మ ఈశ్వరుడు అనేటువంటి తత్వము మీకు ఇను ముందు చెప్పడం జరిగింది. ఈశ్వర తత్వము ఆది కాలంలో అనాది కాలంలో రెండు విధాలుగా ఉండే ఏకమేవ ద్వితీయము, ఏకమేవ ద్వితీయము. ఈ పద్ధతి ప్రకారంగా అర్థం చేసుకోగలరు. ఆధారము ఆధారమునందు లింగ దేశంభున నాభిస్థానమున హృదయంబున కంఠమున భ్రూస్థలమున బ్రహ్మరంధ్రమున నీ స్థానంబులయందు చక్రంబులను చింతయ్యజేయవలయను. నెట్టులనిన మూలాధారమున గుధస్థానమున నాలుగు రేకులతో నగ్ని సమ అగ్ని సమయమై పీతవర్ణము కలిగి వ శ ష సాలను చతుర్దశ సమన్వితమై వకారాది సకారాంతకమై నకారా నకారాంతంపై భూస్థానమున ఘ్రాణేంద్రియముల కారకమై పృథివ్యాకృత ఓలే యొప్పుచుండును. అంటే మేము చెప్పేటువంటి అంశము కొంచెం ఈ చెప్పుకుంటా వెళ్తూ ఉన్నప్పటికీ ఒకటికి ఆ ఆసక్తి ఈ యొక్క మనకి బీజాక్షరాలు, మనం అఆలు ఈలు చెప్పుకునేటువంటి బీజాక్షర శక్తులు మన శరీరంలో ఎక్కడ వెలువడినాయి అనేటువంటి అంశాన్ని అర్థం చేసుకోగలరు. అదేవిధంగా స్వాధిష్టాన ఆధార ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ వంశంలో ఉన్నటువంటి పండిత వరేణ్యులు ఈ యొక్క అంశాల్లో ఉండేటటువంటి పరమార్థాన్ని ఇతరులకు ఎక్కువగా చెప్తూ ఉంటారు. స్వాధిష్టాన అంటే స్వాధిష్టానము ఆధార చక్రమునకు నంగుళముల ద్వయమున కూర్ధ్వ భాగమున లింగస్థానమున నాలుగు రేకులతో సూర్యతుల్యమై శ్వేతవర్ణము కలిగి బ భ మ య ర ల అనెడు షడ్దల సమన్వితమై ప్రకాది లకారాంతకమై మకారయుక్తంబై మకారయుతంబై జలస్థానంబై జిహ్వేంద్రియ కారణంబై విహగృహ విహంగాకృతి ఓలే విహంగాకృతి ఓలే విహంగాకృతి ఓలే కోణంబులు కలిగి వెలుగుతుండును. మణిపూరకము స్వాధిష్టాన చక్రమునకు నరంగుళముల త్రయంబున కూర్ధ్వ భాగమున నాభిస్థానమున పది రేకులతో రక్తతుల్యమై నీలవర్ణము కలిగి డ ఢ న త ధ ద ధ న ప ఫ ల అనెడు దళ దశదళ సమన్వితమై డకారాదియు షకారాంతకమై శివాకరమై తేజోంతంబై నేత్రే నేత్రేంద్రియ కారణంబై పీఠికాకృతి ఓలే ఒప్పుచుండును. అదేవిధంగా అనాహత చక్రమున్ గురించి. అనాహతము మణిపూరక చక్రంబున దశాంగుళముల కూర్ధ్వ భాగమున హృదయస్థానమున పన్నెండు రేకులతో సువర్ణతుల్యమై హేమవర్ణము కలిగి క ఖ గ ఘ జ చ ఛ జ జ జ్ఞ జ్ఞ ఠ ఠాలనెడు ద్వాదశ దళ సమన్వితమై కకారాదియు ఠకారాంతకమై. ఈ కకారాదియు ఠకారాంతకమై అనేటువంటి అంశాలను కూడా మనం చెప్పుకుందాం. అంటే ఈ దీంట్లో కాదు, మరో ఒక అంశంలో మీరు జ్ఞానస్వరూపమై భగవత్ సాక్షాత్కార యోగంతో ఆలోచించిన ఇప్పుడు నా మనసులో ఉన్నటువంటి అంశము నా మతిలో ఉన్నది, మీ మతిలో కూడా ఉన్నది. మీరు ఇంత మట్టిని తీసి అంత బంగారాన్ని వెలికి తీసినట్లుగా ఈ యొక్క అంశము విశ్వకర్మ ప్రతి ఈ యొక్క విశ్వకర్మ తన సంతతైనటువంటి విశ్వబ్రాహ్మణ శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులకే గాక వారి తోడు కోసము సృష్టించినటువంటి ఏదైతే ఉన్నదో అంతఃకరణ చతుష్టయంతో కూడినటువంటి అంశంతో అదే స్వరూపంగా సర్వ సర్వులను సృష్టించడం జరిగింది. కారణం భై వాయుస్థానం భై త్వగీంద్రియ కారణం భై లింగాకృతి ఓలే ఒప్పుచుండును. తర్వాత విశుద్ధ చక్రం. అనాహత చక్రమునకు ద్వాదశాంగుళముకు ఊర్ధ్వ భాగమున కంఠస్థానమున పదునారు రేకులతో చ చంద్రతుల్యమై తెలుపు వర్ణము కలిగి అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఇ ఈ ఏ ఏ I O ఓ ఔ అం అహ అనెడు షోడశ దళ సమన్వితమై అకారాదియు అహకారాంతకమై యక్కారంబై గగన స్థానంబై శ్రోత్రేంద్రియ కారణంబై మత్స్యాకృతి ఓలే తిరుగుతుండును మన శరీరంలో. అదేవిధంగా ఆజ్ఞాచక్రము అంటే ఈ యొక్క విశుద్ధ చక్రానికి విషయం గురించి ఇంకా విశదీకృతంగా చెప్పే ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేటువంటి అంశమే చాలామందికి అర్థం కాదు. అసలు ఈ కాలంలో ఉన్నటువంటి పరిస్థితికి ఇవన్నీ అక్కర్లేదు. కానీ ఏతత్ కనీసం జగత్ స్వరూపాన్ని ఈ కాలంలో విశ్వకర్మ సంతతిగా ఉండి ఈ అనేక గురువు స్థానంలో ఉండి సర్వులకు అనేకం అందించాము. వాళ్ళు జనాలకు జ్ఞానస్వరూపులుగా తీర్చిదిద్దడంలో అంతగా ఉత్తీర్ణత పొందలేకపోయినారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో ఇప్పుడు మేము చేసేటువంటి కొద్దిపాటి ప్రయత్నం కూడా అది భగవంతుడి యొక్క యోగంతోని ఆ యోగం ఉన్నటువంటి వారికి మాత్రమే అది అర్థమయ్యేటువంటి క్రమం ఉంటుంది. తర్వాత ఆగ్నేయ చక్రం. విశుద్ధ చక్రమునకు ద్వాదశాంగుళమునకు ఊర్ధ్వ భాగంబున భ్రూమధ్య స్థానమున రెండు రేకుల రక్తతుల్యంపై అగ్నివర్ణము కలిగి హం క్షంలనెడు ద్విదళ సమన్వితమై హకారాదియు క్షకారాంతకమై అంతఃకరణ స్థానంపై ఒప్పుచుండును. సహస్రార చక్రం ఆగ్నేయ చక్రమునకు నూర్ధ్వ భాగమున వేయి రేకుల కోటి సూర్య ప్రకాశ తుల్యమై తేజోమయమై వర్ణము కలిగి దీనియంబై ఓం అను ప్రణవ వర్ణంపై ఒప్పుచుండును. ఈ విధంగా ఈ విధంగా మనం చెప్పుకున్నటువంటి అంశంలో షట్చక్రభరితం షట్చక్రోపేతంగా ఈ జీవుడు ఉన్నతమై ఉన్నతమైనటువంటి జ్ఞాన సంపదను తనలో తానే మధించుకున్నట్లయితే తనలో తానే మది మధించుకున్నట్లయితే ఈ జీవుడి యొక్క గొప్పతనాన్ని వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వీరబ్రహ్మేంద్ర మహాదేవులు అనాది పురుషుడు వీరబ్రహ్మేంద్ర మహాదేవులు అనేక కరవాల కరవాలకు ముందున్నటువంటి ఆది కాలం ఆది దేవతలు ముప్పై మూడు కోట్ల మంది పరమాత్మ స్వరూపులు ఆది దేవతలు ఆది కాలం ఓంకారం తర్వాత ఉద్భవించినటువంటి వారైతే ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశ్వబ్రహ్మ ప్రథమ వీరప్పయ్య, ద్వితీయ వీరప్పయ్య, తర్వాత అనాది విశ్వకర్మ వైశ్వకర్మణి అఖండ పరశివులు నహీం అఖండ పరశివులు ప్రణవాక్షర బ్రహ్మ, ఈ అనాది ఆత్మలు ఐదు పంచాత్మలు అనాది ఆత్మల సాక్షిగా మేము చెప్పేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని విఘ్నులు మనస వాచ కర్మణ తనలో తాను మధించుకున్నట్లయితే విశ్వకర్మ పరబ్రహ్మ, విశ్వకర్మ పరమాత్మ, విశ్వకర్మ తత్వము ఇక్కడ మనకి బోధపడును. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబజై. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.